హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. నేను సాంబార్ చేసిన ఎలా చేస్తానో చూడండి. ముందుగా మునక్కాయ, సొరకాయ, ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా పప్పు ఉడకబెట్టిన నెక్స్ట్ చింతపండు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ కడాయి పెట్టి పోపు చేయాలి. ముందుగా ఆనియన్స్, క్యారెట్ వేసి పసుపు, కారం వేసి
ఉప్పు.
కలపాలి. తర్వాత ఇవి కొంచెం ఉడికిన తర్వాత సొరకాయ తొందర ఉడుకుతుంది కాబట్టి కొంచెం లేట్గా వేయాలి. ఫస్ట్ మునక్కాయ, క్యారెట్ ఉడికినాక నెక్స్ట్ కొంచెం ఇంగు వేయాలి. ఇంగు వేసిన తర్వాత కొంచెం ఉడికినాక వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, కారం వేసి కొంచెంసేపు ఉడికించాలి. తర్వాత చింతపండు రసం వేయాలి. నెక్స్ట్ పప్పు, మెత్తగా ఉడకబెట్టుకున్న పప్పు వేసేసి కొంచెం వాటర్ వేసి ఉడికినాక బెల్లం వేయాలి. మొత్తం అయినాక సాంబార్ మొత్తం రెడీ అయినాక కొత్తిమీర లాస్ట్ చివరిలో కొత్తిమీర వేసేయాలి. రెడీ సాంబార్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.